ఏడుగురు అవధూతలు తిరుగుతూ ఉన్నారు. ఆరుగురు కూడా రాత్రిపూట తిరుగుతూ ఉంటారు. ఈయన మీరు ఇప్పుడు వీడియోలో చూస్తూ ఉన్నటువంటి ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఏడో అవధూత. సామాన్యమైన స్కూల్ టీచర్ ఆయన. అటువంటి వాడు వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క శిష్యుడు వీరయ్య గారి మంత్ర బలం వల్ల ఈరోజు ఆయన వరల్డ్ టీచర్ అయ్యాడు. ఆధ్యాత్మిక విషయాలన్నీ కూడా చెప్తున్నారు. ఎవరికి ఎటువంటి రోగం వచ్చినా కానీ మంత్రబలం చేత ఆయన కదులుతూ ఉన్నారు. ఒకసారి అందరూ కూడా ఆయన దర్శించి తరించండి. అర్థం కానటువంటి వేదాంత విషయాలని పారిభాషిక భాషలో మన భాషలో చెప్తూ ఉన్నారు. జ్ఞాన ప్రసూనాలు అనేటువంటి పుస్తకాలు రాత్రి కూడా ఆయనకు వచ్చినటువంటి జ్ఞాన ప్రసూనాంబ కల్లో వస్తున్నాడు అమ్మవారు. అమ్మవారు ఏదో అడుగుతుంటే నేను ఏదో చెప్తూ ఉంటారు. అవన్నీ కూడా తెల్లవారిన తర్వాత అందరికీ చెప్తూ ఉంటే రాసుకుంటూ ఉంటారు. అవే వేదాంత గ్రంథాలయ్యాయి. రాబోయేటువంటి కాలంలో జ్ఞాన ప్రసూనాలు అనేటువంటిది గొప్ప వేదాంత గ్రంథం. అందులో కొన్ని విషయాలు మనం ఇప్పుడు చెప్పుకుంటాము. తల్లులలో తేడాలు ఉంటుంది, కానీ తల్లి పాలల్లో తేడా ఉంటుందా? తేడా ఉండనే ఉండదు. అందరి తల్లి పాలు తెల్లగానే ఉంటాయి. అలాగే గురువులలో తేడా ఉంటుంది, గురుత్వంలో తేడా ఉండదు. శిష్యులలో తేడా ఉంటుంది, కానీ శిశుత్వంలో తేడా అనేటువంటిది ఉండనే ఉండదు. అలాగే జ్ఞానులలో తేడా ఉంటుంది, జ్ఞానంలో తేడా అనేటువంటిది ఉండరు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నాది అని చెప్పుకోవడానికి ఒకటి ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది కాబట్టే వాడు జీవుడయ్యాడు. నాది అని చెప్పుకోవడానికి ఏదీ లేనటువంటి వాడే దేవుడు. ఆకాశంలో భూమి ఉంది, మరి ఆకాశం దేంట్లో ఉంది? చూడండి ఏమడుగుతున్నాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆకాశంలో ఆకాశం గగనం శూన్యం అంటారు సంస్కృతంలో. అంటే ఆకాశం దేంట్లో ఉంది అంటే ఆకాశం భూమి, భూమి ఆకాశంలో ఉంది. మరి ఆకాశం దేంట్లో ఉంది? దానికి నో ఆన్సర్, ఏ సైంటిస్టు చెప్పలేడు. అదే దైవత్వం అంటారనమాట. ఆకాశం దేంట్లో ఉందో దాన్ని విడుచుకున్నటువంటి వాడే దైవత్వం అని అంటాడు ఆయన. సుఖానికి అలవాటు పడద్దు, కష్టాలకి భయపడద్దు. ఎందుకంటే ఆ రెండు కూడా శాశ్వతం కాదు, ఆ రెండు వస్తూ పోతూ ఉంటాయి. ఒక ఐదు సంవత్సరాల పాప అరుణాచలం రమణ మహర్షి దగ్గరికి వెళ్ళింది. జాగ్రత్తగా వినండి. ఐదు సంవత్సరాల చిన్న పాప అరుణాచలం రమణ మహర్షి దగ్గరికి వెళ్ళింది. ఆయన అమ్మాయిని చూడగానే అందరమ్మ అనసూయ మహాదేవి నన్ను చూడటానికి వచ్చిందా అన్నాడట ఆయన. ఆ ఐదు సంవత్సరాల పాపే ఈరోజు జిల్లెళ్ళమూడి అమ్మవారు అందరమ్మ. ఆకలితో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ రోజు కూడా అన్నం పెడుతూ ఉందన్నమాట. పాపులైనా పసిపాపలైనా నా పాపలే అంటుంది ఆమె. కాబట్టి అందరూ ఒకసారి జిల్లెళ్ళమూడి వెళ్ళి అక్కడ మీరు చేయాల్సింది ఏదో ఫోన్ చేసి రండి సార్, మీకున్నటువంటి మానసిక శారీరక ఇబ్బందులు మొత్తం కూడా పోతాయి. శ్రీకాళహస్తీశ్వరైనటువంటి జ్ఞానప్రసూనాంబ ఆశీస్సులతోటి అనుజ్ఞతోటి ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రథమోపాధ్యాయ పదవి, హెడ్ మాస్టర్ పదవి ఎవరైనా వదులుకుంటారా చెప్పండి?
మరి ఈయన మహానుభావుడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు రాజీనామా చేశాడు. చూడండి, ఎవరో ఒక ఆమె వచ్చి చెప్పింది కదా అనుకొని వెంటనే రాజీనామా చేశారు. ఎవరైనా ఉంటారా ఈ కాలంలో? గవర్నమెంట్ ఉద్యోగానికి రాజీనామా చేసేవాడు ఎవడైనా ఉంటాడా? మరి ఆయన చేశాడు. ఈరోజు వరల్డ్ టీచర్ అయ్యాడు. ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా కానీ తీరుస్తున్నాడు అనమాట ఆయన. ఆయనే శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆయన చెప్తాడు, happiness is not to you, you are happiness. నీకు సుఖ సంతోషాలు ఉండడం కాదు, ఎందుకని నీవే సుఖము, నీవే సంతోషం. అజ్ఞాని is alive while dead, జ్ఞాని is the dead while alive. అజ్ఞాని అనేటువంటి వాడు జీవించి చస్తాడు, జ్ఞాని అనేటువంటి వాడు చచ్చి జీవిస్తాడు. అది వాళ్ళిద్దరికీ ఉండేటువంటి తేడా. The first spiritual guru is Veerayya Chowdary to the world teacher of our Guru Sadguru Subramaniam. The second guru is Himalaya Yogi Tatagaru. Tatagaru who came in the touch with Sadguru Subramaniam during nineteen hundred seventy. A couple of incidents relating to the Tatagaru were narrated in the previous chapter. It is the significant that Tatagaru had the darshan of the Shirdi Sai Baba during nineteen hundred sixteen and observed that Baba was a belongs to Madhva Brahmin. చూడండి, ఇక్కడ హిమాలయ యోగి తాతగారు అనే ఒకతను ఉన్నాడు. ఆయన పేరే తాతగారు. చాలా చిత్ర విచిత్రమైన జీవిత చరిత్ర నుండి ఆయనది. జాగ్రత్తగా వినండి. శ్రీకాళహస్తిలో పాపం డబ్బున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి పిల్లలు లేరు. ఒక అవధూత చెప్పాడు, అమ్మా మీకు పుట్టబోయేటువంటి పిల్లవాడిని ఎవరైనా ఒక సన్యాసి దత్తిచ్చినట్లయితే మీకు పిల్లలు నిలబడతారు అని చెప్పాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఆమె గర్భాన్ని దాల్చింది, ఒక కొడుకు పుట్టాడు. పుట్టగానే వచ్చాడు ఒక ఆయన అవధూత. చూడండి, అనుకోకుండా వచ్చాడు. భవతి భిక్షాందేహి అంటారు కదా, ఆయన జోలు కట్టుకొని వచ్చాడు అనమాట. వాడు పాపం అవధూ ఏదో మునీశ్వరుడు కదా, అవధూత కదా అనుకొని ఆ బియ్యము అన్నమే పెట్టబోతే వద్దన్నాడు. ఆ పిల్లవాడు నాకు కావాలన్నాడు. చిత్ర విచిత్రము కాదా ఇది, మీకు పుట్టినటువంటి పిల్లవాడు నా సంచిలో ఏమన్నాడు అనమాట జోలిలో. అప్పుడు గుర్తొచ్చింది వాళ్ళకి, ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం చెప్పినటువంటి యోగి ఎవరు, ఈయన వచ్చినటువంటి వాడు.
తాతగారు
తీసుకో స్వామి అని వెంటనే వేశాడు. చూడండి, ఇంకా ఆ పిల్లవాడిని సంచిలో వేసుకుని పోయాడు. ఆయన ఎక్కడికి పోయాడు? హిమాలయ పర్వతాలకు పోయాడు.
హిమాలయ పర్వతాలకు పోయాడు. అక్కడ చలి కదా ఎక్కువగా, మంచు కొండలు, వాటికి పిల్లవాడి శరీరం అలవాటు పడేటట్టు చేశాడు ఆయన మంత్ర బలం చేత. ఆయనే మహాయోగి, పెద్దవాడయ్యాడు. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత వచ్చాడు మళ్ళీ శ్రీకాళహస్తి. మీసాలు గడ్డాలు విరిగిపోయాయి. ఆయన మంచిగా డ్రింకరు, ఎప్పుడు సిగరెట్లు, మందు, టీ, సారా ఇవన్నీ ఉంటాయి అవధూతలకి. కానీ మన దృష్టిలో అవన్నీ చెడు అలవాట్లే, వాళ్ళ దృష్టిలో అవి ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో తెలియదు అనమాట. అది వాళ్ళకి మనకు ఉండేటువంటి తేడా. వాళ్ళు అవసరమైతే వదిలేస్తారు, వాళ్ళు ఈ రోజు వదిలేయాలని వదిలేస్తారు. మనం అట్ట కాదు. ఒక్కసారి ఎదవలవాటు, బ్యాడ్ హ్యాబీ నీకు అలవాటు అయిందంటే చచ్చేంత వరకు అది పోదు. అలవాటు కాకుండానే ఉండాలి. మందు కానీ సిగరెట్లు కానీ అలవాటు కాకుండానే ఉండాలి. అలవాటు అయిందంటే నువ్వు చచ్చేంత వరకు అది పోదు. అందుకే చూడండి, చచ్చిన తర్వాత వాడి శవం పక్కన ఏ అలవాటు ఉంటే అది పెడతారు అనమాట. మందు అలవాటు మందు సీసా పెడతారు, వాడు పోయిందనమాట. దాంతో వాడి సిగరెట్ అలవాటు సిగరెట్ పెట్టి పెడతారు అనమాట. కానీ అవధూతలు అట్లా కాదు, ఈరోజు వదిలేయాలి అంటే వదిలేస్తారు అనమాట. అటువంటి వాడు ఆయన. చూడండి, తల్లిదండ్రులు ఎవరు పేరు పెట్టారా? హిమాలయ తాత, హిమాలయ తాతే. ఆ హిమాలయ తాత శ్రీకాళహస్తి వచ్చిన తర్వాత సద్గురు సుబ్రహ్మణ్యం గారిని ఈయన కలిశాడనమాట. ఈయన రెండో గురువు సద్గురు సుబ్రహ్మణ్యం గారికి హిమాలయ తాత రెండో గురువు. ఈయన సద్గురు సుబ్రహ్మణ్యం గారి చూడండి, ఈయన కలిసిన తర్వాత ఆయన చెప్పాడు, పంతొమ్మిది వందల పదహారులో ఈ హిమాలయ తాత హిమాలయ యోగి ఆయన షిరిడి సాయిబాబాను చూశాడు. ప్రత్యక్షంగా ఆయనతో మాట్లాడాడు అనమాట. ఆయన చెప్పిందే షిరిడి సాయిబాబా బ్రాహ్మణుడే. చూడండి, షిరిడి సాయిబాబా పుట్టింది బ్రాహ్మణ వంశంలో, కానీ పెరిగింది మాత్రం ముస్లిమ్స్ దగ్గర. మరి అది ఎందుకు అనేటువంటిది చాలా మంది తెలియదు అన్నమాట. తల్లిదండ్రులు చనిపోయారో తర్వాత వీళ్ళు పెంచుకున్నారో తెలియదు, కానీ అతను మాత్రం బ్రాహ్మణే. Shirdi Saibaba is the Madhva Brahmin అని క్లియర్గా చెప్పాడు ఆయన హిమాలయ తాత. ఆయన చెప్పిన తర్వాత తెలిసింది. తర్వాత ఈయన సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి వచ్చి, అరే సుబ్రహ్మణ్యం, ఎవరికైనా పాము కుట్టినట్లయితే ఇదిగో ఈ మంత్రం ఒక కాగితం మీద రాసి ఇచ్చాడు. ఎవరికైనా కడుపు నొప్పి అయితే ఈ మంత్రం, మానసికంగా రోగం అయితే ఈ మంత్రం, ప్రతి రోగాన్ని కూడా ఒక మంత్రం రాసి ఇచ్చాడు అనమాట. ఈయన టెస్ట్ చేశాడు. ఒకసారి ఒకడు పాము కుట్టి వాడిని హాస్పిటల్ పోయి రారా అని పిలిచాడు. ఆ మంత్రాన్ని చదివాడు. ఆ నేల మీద ఉన్న మట్టిని తీసి వాడు నాలుగు మీద రాశాడు, పోయింది, విషం కాస్త పోయింది అనమాట. అప్పుడు అనుకున్నాడు, హిమాలయ తాత ఇచ్చినవన్నీ కూడా నిజమే అనుకున్నాడు. కానీ ఏమో అనుమానం వచ్చింది, అసలు ఇన్ని రోగాలకి ఇన్ని మంత్రాలు ఏంది, ఏ రోగమైనా ఒకే మంత్రం ఉండాలి అనుకున్నాడు అనమాట. హిమాలయ తాత ఆయన మళ్ళీ వచ్చాడు, మొత్తం చించి అవతల బాగా చేశాడు, కాగితాలు చించి. అప్పుడు అడిగాడు అనమాట సుబ్రహ్మణ్యం, ఈయన్ని హిమాలయ తాత సుబ్రహ్మణ్యం గారు అడిగారు, ఎందుకయ్యా సుబ్రహ్మణ్యం ఆ విధంగా చేస్తున్నావు అని అడిగాడు. ఒక్కో దానికి ఒక్కో రోగానికి ఒక్కో మంత్రం కాదు, అసలు నీ పేరు హిమాలయ తాత అనేదే ఒక పెద్ద మంత్రం, అది చెప్తేనే రోగాలన్నీ పోవాలి అని అన్నాడు అనమాట ఆయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
Under guidance of the తాతగారు Sadhguru fasted the ninety days. చూడండి, ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు తొంభై రోజులు ఎర్రటి ఎండలో వేసవికాలం పూట చెప్పులు లేకుండా, ఒంటి మీద షర్టు కూడా లేకుండా కేవలం డ్రాయర్ తోటి ఆయన తొంభై రోజులు ఉపవాసం ఉన్నాడు. మన ఈయనతో పాటు అరుణాచలం వెళ్ళాడు. కానీ ఆ ఎండ వేడికి తట్టుకో తట్టుకోలేము మనమైతే. తర్వాత ఏం కాలే, తొంభై రోజులు కూడా ఉపవాసం ఉన్న తర్వాత అప్పుడు భయంకరమైన ఆకలి అయిందనమాట. ఆయన భార్యతో చెప్పాడు, అన్నం వండమని చెప్పాడు. ఆయన బియ్యం కడుగుతూ ఉండి ఆకలి తొంభై రోజులు అన్నం లేదు కదా పాప, నిద్రాహారాలు లేవు, మంచినీళ్ళు కూడా లేవు. తట్టుకోలేక వచ్చి ఆ బియ్యం కడిగేటువంటి నీళ్ళు అంతే తాగాడనమాట. అటువంటి శక్తి సామాన్యుడు మనకు ఉంటుందా? ఎంతో దైవశక్తి కలిగినటువంటి వాళ్ళకే ఉంటుంది. ఈయన దైవశక్తిని ఇచ్చినటువంటి వాడు ఎవరంటే వీరబ్రహ్మేంద్ర స్వామి, ఆయన మనవరాలు ఈశ్వరమ్మ, ఆమె శిష్యుడు శంభు గురుస్వామి, ఈయన ఈ హిమాలయ తాత. వీళ్ళందరి యొక్క మంత్ర బలం అనేటువంటిది సద్గురు సుబ్రహ్మణ్యం గారిలో ఉందన్నమాట. ఎటువంటి డౌట్ అనేటువంటిది లేదే లేదు. This the does not the appeal to me. The problem should be solved by the uttering your name, said Sadhguru Subrahmanyam. ఒక్కో రోగానికి ఒక్కో మంత్రం కాదు, నీ పేరు చెబితే హిమాలయ యోగి అనేది ఒక పెద్ద మంత్రం, హిమాలయ తాత. ఆ పేరు చెప్తేనే అందరు ఏ రోగమైనా నయమైపోవాలి అని చెప్పాడు. ఆయన ఆశీర్వదించి వెళ్ళాడనమాట. అటువంటి తొంభై ఐదు సంవత్సరాల వృద్ధుడు ఈయన. మీ వీడియో చూస్తున్నటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం ఈయన ఒకసారి దర్శించి మీకు ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే, శారీరక, మానసిక, సంసారిక, ఉద్యోగపరమైన సమస్యలు ఉన్నట్లయితే ఆయన చెప్పి పరిష్కార మార్గాన్ని పొందండి. మన వీడియోలన్నీ కూడా మనశ్శాంతికి సంబంధించినటువంటివి, మానసిక ప్రశాంతతకు సంబంధించినవే. ఈరోజు ఎల్కేజీ పిల్లోడు కేజీ దగ్గర నుంచి పీజీ చదివేవాడి వరకు కూడా మనశ్శాంతి లేదు. చూడండి, ఉందే కోట్లు కోట్లు ఆస్తుంది, వాడికి మనశ్శాంతి ఉందే? లేనే లేదు. పీజీ చదివే వాడికి లేదు, ఈ ఎల్కేజీ యూకేజీ వాడికి లేదు. ఎల్కేజీ వాడి వయస్సు ఎంత, వాడి బరువు ఎంత, వాడు మోయలేనటువంటి బ్యాగ్ అన్నమాట పుస్తకాలు. కాబట్టి వాడికి మనశ్శాంతి లేదు పాపం. ఆటలు పాటలు ఏమీ లేవు, మానసిక ప్రశాంతత లోనయ్యారు అందరూ కూడా. మానసిక ప్రశాంతతను కలిగించేటువంటివే జ్ఞాన ప్రసూనాలు. సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు. కాబట్టి మన వీడియోలన్నీ కూడా ఆధ్యాత్మికపరమైనటువంటివి, మానసిక ప్రశాంతతను ఇచ్చేటువంటివి. కాబట్టి ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ లేదా సాయంత్రం కూడా మీరు టీవీలన్నీ కట్టేసి నిద్రించే సమయంలో కానీ చూస్తే తప్పనిసరిగా మానసిక ప్రశాంతత అనేటువంటిది ఉంటుంది. Please subscribe our channel Lapanthula Ramamurthy. నమస్తే.